ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో రాజు అన్నయ్య, హరీష్ తమ్ముడు, వాళ్ల తల్లిదండ్రులు ఉండేవారు. వాళ్లు నలుగురూ ఎల్లప్పుడూ సంతోషంగా జీవించేవారు. కాని ఒకరోజు అమావాస్య రాత్రి రాజు బయటకు వెళ్లి తిరిగి రాలేదు. ఇంట్లో అందరూ ఆందోళనలో పడ్డారు. ఏదో పనిమీద వెళ్ళి ఉంటాడు అనుకున్నారు. కాని ఫోన్ కూడా ఎత్తడం లేదు. మరుసటి రోజు ఉదయం రాజు శ్మశానం దగ్గర శవమై కనిపించాడు. పోస్ట్ మార్టం రిపోర్టులో హార్ట్ అటాక్ అని రాసి వచ్చింది. ఆ కుటుంబం ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయింది. కాని హరీష్కి తన అన్నయ్య అంటే ప్రాణం. ఇలా అకస్మాత్తుగా ఆయన చనిపోవడాన్ని నమ్మలేకపోయాడు. అన్నయ్య శవాన్ని సమాధి చేసి ఏడుస్తూ ఇంటికొచ్చి పడుకున్నాడు. అదే రాత్రి ఒక్కసారిగా ఎవరో తలుపు తట్టినట్టు శబ్దం వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో ఎవరు అని హరీష్ అనుకున్నాడు. సమాధానం ఎవరూ ఇవ్వలేదు. వెర్రి ఊహేమో అని అనుకున్నాడు. కాని మళ్ళీ ఈసారి గట్టిగా తలుపు తట్టారు. హరీష్ బయటకు వచ్చి చూశాడు. ఎవరూ లేరు. కాని తలుపు మీద ఏదో బొమ్మ ఆకారం, పక్కన ఏదో వ్రాసినట్టు కనిపించింది. అది ఏమిటో అర్థం కాలేదు. రాత్రంతా ఎవరో ఏడుస్తున్నట్టు, ఎవరో మాటాడుతున్నట్టు హరీష్కి వినిపించింది. అప్పుడు అతనికి అర్థమైంది. ఇది నా అన్నయ్య ఆత్మే, నాతో ఏదో చెప్పాలని చూస్తోంది అని. కొన్ని రోజులు గడిచాయి. ఆ బొమ్మ, దాని పక్కన ఉన్న వింత గీతలు, అమావాస్య అన్న పదం, ఇవన్నీ హరీష్కి గుర్తొచ్చాయి. మా అన్నయ్యను ఎవరో కావాలని చంపారు. అది అమావాస్య రాత్రి జరిగింది అని అతను తెలుసుకున్నాడు. మరొక అమావాస్య రాత్రి రాబోతోంది. ఆ రాత్రి అసలు నిజం బయట పెడతాను అని హరీష్ నిర్ణయించుకున్నాడు. అమావాస్య రాత్రి శ్మశానం దగ్గరికి బయలుదేరాడు. చీకటిగా ఉంది. బైక్ మీద వెళ్తున్నా దారి సరిగా కనిపించడం లేదు. గ్రామం చివర శ్మశానం దగ్గర ఓ పాత ఇల్లు కనిపించింది. అతను నెమ్మదిగా దానివైపు నడిచాడు. కిటికీ దగ్గర వింతగా మంత్రాలు జపిస్తున్న శబ్దం వినిపించింది. ఏమిటి ఇది అని హరీష్ అనుకుని లోపల చూశాడు. అక్కడ జరుగుతున్నది చూసి అతను షాక్ అయ్యాడు. ఒక ఆడది చేతబడి చేస్తోంది. ఆమె ముందు ఫోటో ఉంది. అది హరీష్ది. ఇప్పుడు నన్ను చంపబోతుంది. ఇదే నా అన్నయ్యని చంపింది అని హరీష్ అనుకున్నాడు. తలుపు తెరిచి లోపలికి దూసుకెళ్లి గట్టిగా అడిగాడు. ఏమి చేస్తున్నా? నా అన్నయ్యని నువ్వే చంపావా? ఆమె చల్లగా నవ్వింది. అవును, నేనే చంపాను అంది.
ఎందుకు? మా అన్నయ్యేమి తప్పు చేశాడు? అని హరీష్ అడిగాడు. మీ అన్నయ్య మాత్రమే కాదు, మీ మొత్తం కుటుంబమే తప్పు చేసింది. మేము కూడా ఈ గ్రామంలో సంతోషంగా జీవించేవాళ్లం. కానీ నా కొడుకు చనిపోయాడు. అది చూసి నా భర్త కూడా చనిపోయాడు. అప్పటినుంచి నేను నరకం అనుభవిస్తున్నా. మీరు మాత్రం సుఖంగా జీవిస్తున్నారు. మాకు దొరకని సంతోషం మీ కుటుంబానికి ఎందుకు దొరకాలి? అని కేక వేసింది. అది చెప్పి ఆమె మంత్రాలు జపిస్తూ బొమ్మకు సూదితో గుచ్చడం మొదలుపెట్టింది. హరీష్ అక్కడే కింద పడిపోయాడు. అప్పుడే అక్కడ అన్నీ చూస్తూ ఉన్న రాజు ఆత్మ వచ్చి ఆ మహిళను చంపేసింది. హరీష్ లేచి చూశాడు. తన అన్నయ్య ఆత్మ కనిపించింది. అందరూ బాగా ఉండండి అని చెప్పి హరీష్ ఆత్మ క్రమంగా మాయమైంది. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మా కొత్త వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో రాయండి.